ఆమె కూడా నేను పిండ కూడి తినేవాళ్ళ కనుతుంది యాదవ్ నారాజు. ఆమె కూడా నేను పిండ కూడి తినేవాళ్ళ కనుతుంది యాదవ్ నారాజు. కాదుగా నీకు రే పెట్టేది యాదవ, నేను పెట్టేది ఏంద్రా? కాదుగా నీకు రే పెట్టేది యాదవ, నేను పెట్టేది ఏంద్రా?
పెట్టి నీ మొహం చూసి తింటదేమో, పెట్టి నీ మొహం చూసి తింటదేమో.
నా మొహం చూస్తుంది. నా మొహం చూస్తుంది.
ఇది పిండకుడు కాకులు తిన్నాక ఊరికి పెద్ద కర్మ చేయాలా. ఇది పిండకుడు కాకులు తిన్నాక ఊరికి పెద్ద కర్మ చేయాలా.
ఎవరు చేస్తారా కొట్టంట్లా ఆమె కొడుకు కింద పడతావు ఒక్క దెబ్బకి. ఎవరు చేస్తారా కొట్టంట్లా ఆమె కొడుకు కింద పడతావు ఒక్క దెబ్బకి.
సరే కానీ ఒక మాట చెప్పేది, మా ఊర్లో ప్రెసిడెంట్ వాళ్ళ అమ్మ చచ్చిపోయింది, కానీ పిండకుడు పెడితే కాకులు తింటలా.
ఏం పిండ కూడి దొంగలు అని చెప్పు. నేను పిండ కూడి పెట్టేదిరా, కాకులు తినేది ఏందిరా? నేను పెట్టేది ఏందిరా?
కాదు, పిండకుడు కాకులు తింటలా బాబాయ్.
నేను పెట్టేది పిండ కూడ? తినపోతే మమ్మల్ని ఏం చేయమంటావు? పెట్టుకో చెప్పు ఏందిరా?
ఊరు మొత్తం పెట్టేది చెప్పేది తింటావా? పంచాయతీ మొత్తం పెట్టిన తినలా కాకులు, లాస్ట్కి నువ్వు ఉండవు.
తినపోతే సావంటే నేనేం తిన్నా? నేనేం పనిరా? నాకేం పనిరా?
నువ్వు పెట్టి నీ మొహం చూసి తింటదేమో, పెట్టి నీ మొహం చూసి తింటదేమో.
నా మొహం చూస్తుంది. నాకేం పనిరా? నా మొహం చూస్తుంది. నా మొహం చూస్తే తినేదిరా పిండ కూడి యాదవ యాదవ.
పిండకుడు పెడతాక ఏమైందా నీకా?
నేను పెట్టేదిరా?
ఎవరైతే ఏమైంది?
ఏం నాకేం పనిరా?
ముద్ద తీసి పెట్టు.
నాకేం పనిరా యాదవ? ఏం ముద్ద తీసి పెట్టేదిరా యాదవ నా యాదవ?
నీకు అర్థం కావట్లేదు.
నేను ముద్ద తీసి పెట్టేదిరా నేను.
50,000 రూపాయలు బహుమతి కాకు తింటే
అరే నాకు 50 ఏళ్ళు వద్దురా అసలు నాకేం వద్దురా. నేను పిండ కూళ్ళు పెడతాను ఇలా కనపడ్డానంటారు. నేను ఎలా గొడ్డు వేసుకొని బతికినే ఉంటారు. నా ఏం పడపడతాను యాదవ?
ఆమె 120,
అరే నా ఏం పడపడతావు యాదవ నా యాదవ సన్నాసి ఎవరు నీకు సిగ్గులేదంటారు నీకు? నా ఏం పడపడతావు ఏంద్ర నువ్వు చెప్పేది?
నీకు చెప్పేది వింటావు వినవా?
లాంబిడి కొడక ఏంద్ర 150 సంవత్సరాలు 80 సంవత్సరాలు అయితే నాకెందుకు రా?
120 సంవత్సరాలు, 120 సంవత్సరాలు ఐస్లో పుట్టి ఆమె చచ్చిపోకుండా బతికింది.
బతికితే మమ్మల్ని ఏం చేయమంటావు? ఏం చేయమంటా?
ఇప్పుడు పిండ కూడా కాకులు తింటలా.
కాకులు తినపోతే ఎత్తుకెళ్ళి చెరువులోనూ లేదా తేడా కలుపుతారు యాదవ.
కలమడదం కాదు, అది అస్థికలు అయ్యి. ఇది పిండకుడు కాకులు తిన్నాక ఊరికి పెద్ద కర్మ చేయాలా. ఇది పిండకుడు కాకులు తిన్నాక ఊరికి పెద్ద కర్మ చేయాలా.
అయితే నన్నేం చేయమంటా? నన్నేం చేయమంటా?
పంచాయతీలో ఉన్న వాళ్ళందరూ పెట్టారు కాకులకి.
పెట్టారు.
నీ మొహం చూస్తే తింటదని వచ్చేది కాడకి.
నా మొహం చూస్తే జాకొడకలారు. నా మొహం చూస్తే తినేది, నా మొహం చూస్తే కాకొద్దు లేకపోతే నా ఏమన్నా పెంపుడు కాకులు అనుకున్నారు ఏదో నా రేతవా.
ఇప్పుడు ముద్ద పెడితే ఏమైంది? నువ్వు ఒక చోట పెట్టు, ఇగో తీసుకొని మామ అని పెట్టు.
నాకే పనిరా, నాకే పనిరా నేను ముద్ద పెడతానుగా. ఏ పోరా, నేను పెట్టేంద్ర యాదవా.
అరే ఇగో మాట, 50,000 రూపాయలు, 50,000 రూపాయలు ఇస్తారు వాళ్ళు.
ఏ ఏంద్రా నా కోపం ఎక్కి కూడా. ఏ నాకు అవసరం లేదు, నేను పెట్టేది.
ఒక ముద్ద పెట్టు. ఇదిగో ముద్దలు తెచ్చాంగా పిండకుడు.
ఏ నాకేంద్ర ఈ ముద్ద నేను పెట్టేంద్రా, మీ కొరకు నేను పెట్టేంద్ర అదవా, నేను పెట్టేంద్రా. ఈ ముద్ద నేను పెట్టేంద్రా, మీ కొరకు నేను పెట్టేంద్ర అదవా, నేను పెట్టేంద్రా. ఇదేంద్ర ఎత్తుకొచ్చింది నేను పెట్టమంటాను.
పిండకుడు తిత్తవేంది?
ఏ పోరా, ఏ పోరా యాదవా, ఎందుకు న్యాయం పడతా పోరా, నీ దండం పెడతా పోరా, ఎందుకు నన్ను నేర్పిస్తా పోరా, గుడ్డు కాసుకునే ఉంటారా నేను, నీ దండం పెడతా వెళ్ళరా.
పిండకుడు కాకులు పెట్టాలైతే
ఏంద్రా నేను పిండ నేను పెడతానంటారా?
చెప్పేదంటావా? పిండకుడు పెడితే తప్పేముంది?
నాకేం పని రా పిండ కూడి పెడతాం అవి పెడతాం.
కాకులు పెడతాకే
ఆడు సొమ్ము తినేవాడు నువ్వు పెట్టుకో ఆడకన్నా ఎత్తుకెళ్ళి, నాకేం పని రా, నాకేం పని రా.
కాదు. ఊరికి ప్రెసిడెంట్ ఎంత మంచి పని చేశాడు, ఎన్ని పనులు చేయించాడు, స్కూళ్ళు కట్టించాడా, కరెంట్ స్తంభాలు వేయించాడా, రోడ్లు ప్రెసిడెంట్, గ్రామ ప్రెసిడెంట్
ఎవడో ఎవడు చేశారా? ఆడు నువ్వు మాకేమో చేశారా? ఆడు చేస్తే ఆడు నువ్వు తినండిరా యారగంటరా, మాకేం పని రా నువ్వు.
వాళ్ళమ్మ అందరికి అమ్మాయిగా. ఆ ముసలావిడ నువ్వు పెట్టలేవా?
అమ్మాయి ఆడికమ్మ, ఆడికమ్మ మాకెందుకు అమ్మ ఇద్దరా?
అందరికి అమ్మే ఆమె ఊరు మొత్తానికి.
మాకెందుకు అయిద్దిరా, మాకేం పనిరా? వాళ్ళు వాళ్ళతో నీతో మాకేం పని యాదవన్నారు యాదవ.
నువ్వు పిండకుడు పెడతావు పెట్టవా? నువ్వు ఎల్లొచ్చి అవుతున్నా.
మర్యాదకుంటుంది, మర్యాదకుంటుంది నీ పిండ కూడొద్దు నువ్వు.
మీ అన్నయ్యాడు ఒక పిండకుడు పెట్టమని మీ అన్నయ్యని.
నన్ను లేడు గిన్నె లేడు ఊరికి వెళ్ళాడా రే?
చెబుతున్నా అర్థం కాదు నీకు.
పోరా, నేను చెప్తుంటే ఏంటంటే నీకు అర్థం కావట్లేదు. లాంబిడి కొట్టిందాకంటే ఎవరికి చెప్తారా?
జరిమానా అయిపోతారు, అర్థమైందా?
ఎవరికి ఎత్తారు నువ్వు జన్మ? ఎవరికి ఎత్తారా? కొట్టండి లాంబిడి కొట్టు కింద పడతావు ఒక్క దెబ్బకే. ఎవరికి ఎత్తారా? కొట్టండి లాంబిడి కొట్టు కింద పడతావు ఒక్క దెబ్బకే. లాంబిడి కొడుకు ఏ ఊరు అసలు నీది? అసలు ఏంద్ర నువ్వు వేసారు?
పిండాకుడు కాకులు తినపోతే ఎంత అరెస్ట్ తెలుసు ఊరికి, తెలుసా నీకు?
ఎవరు ఆ ఊరికైతే ఊరికి ఆడికి నీకు అరెస్ట్ ఏమో పోతారా?
దెయ్యాలు బట్టి ఊరు మొత్తం పిండాకుడు పిండాకుడు చేస్తాయి.
ఓరే నీకు పట్టిందిరా ఈ వేషాలు ఏంద్రా? రూపాయలే మారిపోయినారు నీ అమ్మ.
రూపాయలు కాదు నీకు
రూపాయలు దాకా ఏం కట్టుకొస్తున్నారు, ఏం వేసుకొస్తున్నారు? మాయం చేసి మంత్రాలు చేసేవాడు.
మజాక్ చేస్తున్నావు?
పోతావురా నువ్వు, పోతావురా రే, పోతావురా యాదవ యాదవ చేటలు చేయకుండా వెళ్ళరా నువ్వు. నేను వచ్చాను
ఒక పిండాకుడు ముద్ద పెట్టి బాబాయ్, నువ్వు అర్థం ఒక ముద్ద పెట్టలేవు నువ్వు.
ఒరే కొడతా నేను పెట్టేది ముద్ద, నాకే పని రా. ఆడికి ఊడికి పిండ కూడు ఎవడుకురా నేను పెట్టేదే?
ఒకటి తీసి ఆడ పెట్టి కాకులు కోసం చూడు.
నేను పెట్టాలంటావు, నాకేం పని రా నేను పెట్టేది రా?
మాట చేస్తుంటావా ముసలావిడేగా నీకు కాదు, ఆయనే పెట్టాల్సిన అవసరం లేదయ్యా, అమ్మతో సమానం ఆమె అందరికీ.
నేను చెప్తా ఏనరా? అమ్మతో సమానం అయితే నువ్వు పెట్టురా, నువ్వు పెట్టు.
నేను పెట్టే తినలా కాకులు
తినపోతే ఆడు దానికి ఆడు పడుకుని ఆ ఇతరాకు మీద పండుకొని పూజ చేస్తా ఏడురా యాదవా. ఆ ఇతరాకు మీద పండుకొని పూజ చేస్తా ఏడురా యాదవా. పూజ చేయరా, పూజ నీ సరైన పూజ అయితే కదా, నీది సరైనది అయితే కదా అంటరా.
వారం నుంచి.
తింటాను కాకులు వస్తానికా నీ యాదవా యాదవా రావు, ఎందుకు రావురా?
మాట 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 ఆట కాదు, కాకులు ఆలు చేస్తేనే రావయ్యా.
పూజ చేయరా కూకు దాని మీద పడుకో.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, కాకు రాబోతాడు అడుగు.
నేను పెట్టేదా ఏది దేవుడికి దారికా దానికా నీకు రే పెట్టేది యాదవా, నేను పెట్టేది ఏంద్రా?
పెట్టు, ఒక ముద్ద పెట్టు, ఒక ముద్ద పెట్టు.
దానికా నీకు రే పెట్టేది యాదవా, నేను పెట్టేది ఏంద్రా? నేను పెట్టేది ఏంద్రా?
సరే సరే ఆగు ఆగు, పిండకుడు నా పైన కొడతావు, ఆగు, పిండాకుడు పైన కొడతావు, కాకులు పెట్టమంటే
నేను పెట్టేది ఏంద్రా యాదవా? నేను పెట్టేది ఏంద్రా? నేను పెట్టేది యాదవ లాంటి కోసం నేను పెట్టేది ఏంద్రా?
పిండాకుడు పడేస్తారు కింద.
పడాకి ఎందుకు కింద పడాకి ఎందుకు నా దగ్గరికి ఎందుకు వచ్చావురా?
ఎందుకు పడేచ్చు నువ్వు? కాదు,
నా దగ్గరికి
పూజ చేసుకొచ్చింది పిండాకుడు, సమాధి చుట్టూ తిట్టుకొచ్చింది, పడేస్తావు నువ్వా?
ఎవరు నీ పిండా కొట్టు తీసుకుని వెళ్ళరట్టు వెళ్ళబా.
పద సమాధి చుట్టూ తిరిగి మరి మూడు ముద్దలు పెడుతుపా.
నాకేం పనిరా నేను
మరి పిండాకుడు ఎందుకు పడేసావు? రెండు ఉండలు పడేసావు.
నా దగ్గరికి ఎందుకు వచ్చావా? నా దగ్గరికి ఎందుకు వచ్చా? ఏం పని నీకు? ఎలా తింటాను? నా దగ్గరికి ఎందుకు వచ్చా? ఏం పని నీకు? ఎలా తింటాను? ఎవడురా పోరా.
కాదు కాదు, పంచాయతీలో నీకు కాదు, నీ సంబంధం లేదు పంచాయతీలో.
నా సంబంధం వాళ్ళతో నీతో నాకు సంబంధం ఏందిరా అసలు? నువ్వు ఓడిరా, నీకేం సంబంధం రా? బారా ఏంటంటే ఏం సంబంధం? ఎలా
పంచాయతీలో ఉన్న అందరికి సంబంధం ఉంది. పెద్దవిడ 20 కాదు 120 సంవత్సరాలు బతికి పెద్దవాడు చచ్చిపోయింది ఇప్పుడు.
ఎవరికే సంబంధం? ఎవరికే సంబంధం? ఎవరికే సంబంధం రా? ఎవడు యాదవ ఈడు ఏడు ఉట్టే యాదవ, ఈడు పని లేదు పాట లేదు. యాదవకే యాదవకు ఏసాలు వేసుకుని తిడుతున్నాడు ఈడు.
కాదు, ఒక ముద్ద కాకు పెడతాకేంది, ఏమైంది? ఒక ముద్ద పెట్టలేవు నువ్వు.
నాకేం పర్రా కాకులు బోబులు పెడతారు, నాకేం పర్రా నీ కాకులు కానీ ఆడికి నీకు పెడతారు.
కాదు పెట్టమాక, సమాధుల మీద ఉన్న పిండాకుడు తినేవాళ్ళకుండా నువ్వు.
ప్రెసిడెంట్ వాళ్ళు అమ్మ నేనేంట్రా? అరే ఆమె కూడా నేను పిల్ల కూడా తినేవాళ్ళ కనుతుంది యాదవ్ నారాజు. ఆమె కూడా నేను పిల్ల కూడా తినేవాళ్ళ కనుతుంది యాదవ్ నారాజు. అంబిడి కొడుకు నీకు సిగ్గు లేదు శరం లేదు నీ యాదవ.
మరి పిండాకు
ఏది నేను పిండ కూడా తినేది యాదవ? నువ్వు ఉంటావురా కాకులు తినేవాళ్ళు లేకుండా ఏడా ఈడెవడు అసలు నిన్ను దేశం ఎవడు అసలు నిన్ను యాదవ పోరా.
మీ ఊర్లో యువతలు అందరూ నీమే చెప్పారు, అయ్యా కాకులు చెప్పేది నువ్వు.
ఎవరు నా అమ్మాయి చెప్పింది? అసలు ఎవరు నీకు చెప్పింది? ఎవరు?
ఎవరు పిండా కూడా తిందో ఆయన మొహం ఆయన తీసుకెళ్ళితే ఆయన పెడతాడు తింటా అని చెప్పాడు.
ఎవరు? నేను పెడతాను. నాకేం పెంపుడు కాకులు అనుకున్నావు ఎంత ఎదవా? పెంపుడు కాకులు అనుకున్నావా, లేకపోతే నేను కాకులు బట్టి తిరిగేవాడిని అనుకున్నావా, లేకపోతే కాకులు పెంచేవాడిని అనుకున్నావా?
ఏమో కాకులు పట్టుడేమో,
ఎవరు నీకు పని లేదు పాట లేదురా.
కాకులు పెంచోడు అయ్యి ఉంటాయి, అంతగా తిని ఉంటాయి.
ఆ పసిని నిన్ను పంపించాడు పిండాకుడు తిని తిని ఆరగిస్తున్నావు ఆడుతున్నా.
ఊరిని ఎంత కాదు, పిండాకుడు కాకు తిందనుకో 50,000 రూపాయలు ఇస్తాడు అయ్యా.
నాకెందుకు 50,000?
చెప్పేది నువ్వు పిండాకుడు పెట్టు, ఖచ్చితంగా కాకులు తినబోతావు పెడుగు, కాకులు తినబోతావు పెడుగు.
నాకేం అవసరమా? నాకు అవసరం లేదు. ఏ నా పోరా, నాకు అవసరం లేదు పో.
నువ్వు ఒక ముద్ద పెట్టు ఇట్లా, నువ్వు తింటాం కాదు,
నేను తిన్న పో. నేను పెట్టను, నేను పెట్టను.
ఒక ముద్ద పెట్టి కాకుల కోసం చూడు, అరగంట సేపు రాకపోతే అప్పుడు అడుగు.
నాకేం పని రా? ఏ కాకు కోసం ఎవరు పెట్టమంటా? ఎవరు పెట్టమంటా?
నువ్వు పెట్టు, నువ్వు అందరు పెట్టి ఊర్లో,
నాకేం పని రా? నాకేం పని? నేను పెడతాను. ఎవడాడు? ఆడెవడు పెడితే నన్ను పెట్టమంటా? నాకేం పని? నేను పెడతాను.
అందరు పెట్టి ఊర్లో.
ఎవడాడు? ఆడెవడు పెడితే నన్ను పెట్టమంటావు ఇంద్రా?
అవునా? అందరు పెట్టి నువ్వు ఊర్లో సంబంధం లేదు, నువ్వు ఒక్కడే ఉన్నావు, మిగిలిపోయావు.
నాకేం పని? ఎవడు నా సమ్మ? ఏ నేను పెట్టను రా, నేను పెట్టను, పెట్టను.
నువ్వు మీ అన్న, మీ అన్న నువ్వు పెట్టండి ఒక ముద్ద పెట్టవా? మరి నువ్వు ఇప్పుడు ఏం చేస్తావు అన్నా?
ఏం చేస్తా? ఏం
3 ముద్దలు ఉండాలి కదా, 2 ముద్దలు పడేసావు కదా, ఇప్పుడు సమస్య తిరిగి 2 ముద్దలు ఆగు, పెండాకుడు నువ్వే ఎత్తుకు రావాలి ఇప్పుడు నాకు.
పడితే ఎవరు దగ్గర మన సమస్య? నాకేం పని రా? నాకేం పని రా?
ఎందుకు మరి, ఎందుకు పడేసి పూజ చేయించిన పెండాకుడు?
నాకేం పని రా? ఎవడు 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 చేయమన్నా? నా దగ్గర రమ్మన్నా నిన్న, నా దగ్గర రమ్మన్నా. నేను పెండకుడు కాగులు పెడతాను.
నీకు సరే వచ్చాం, సరే ఇగో వచ్చాము, కాకు తింటే మంచిదేగా, 50,000 వస్తాయిగా.
ఎవడు కావాలా నీకు 50,000? నువ్వు ఎవడు కావాలరా? యాదవ యాదవ
యో పిండాకుడు పెట్టలేవేంది నువ్వు?
ఎవడు పెట్టంటారా? ఎవడు పెట్టమంటా?
పెట్టలేవేంది నువ్వు?
ఎవడు పెట్టంటారా? ఎవడు పెట్టమంటా? నాకేం పని?
ఇస్తరాగలో తీసి పక్కన పెట్టు.
ఆడు నువ్వేదో తిని ఆరగించుకుంటున్నారా లోకు సొమ్ము అని తింటున్నారా? పసిరిట్టు నువ్వు కమ్ముగా తింటున్నారా లోకుల సొమ్ము?
ఖచ్చితంగా చెబుతున్నాను, ఆమె దెయ్యం వేసి నిన్ను నిద్రపోవడం చేసిద్ది.
ఏం నన్ను కాదురా, నిన్ను చంపిద్దిరా లంబిడి కొడక, నిన్ను చంపిద్ది, నిన్ను చంపిద్ది.
కాదు చెప్పేది నువ్వు పిండా కూడా పెడితే ఖచ్చితంగా కాకులు తింటాయి.
నేను పెట్టనురా,
నువ్వు పెట్టాలంతగో ఊర్లో అందరు పెట్టి నువ్వు
నేను పెట్టనట్టు డబ్బా పడవతావు. నేను పెట్టినట్టు నా పడతావు.
ఒక్కడే మిగిలిపోయావు.
ఎవరు నేను మిగిలేదంటారా? ఎవరు నేను పెడతానని చెప్పానట. పిండకూళ్ళు పిండకూడు నేను పెట్టేవాళ్ళగా పడతానట. ఎవరు నువ్వు వేదవా? పెట్టినావు దగ్గరకు వచ్చి కొడతా అందరు కొడతా.
50,000 వస్తాయి బాబాయ్. బాబాయ్ ఇగో ఇగో పిండా కోడి మాట చెప్పేది మాట ఆగు ఆగు చెప్పేది.
ఏంద్రా ఏంద్ర నువ్వు చెప్పేది మాట చెప్పు. ఏంద్రా
పంచాయతీ మొత్తం అందరు పెట్టారు కదా, ఇప్పుడు నువ్వు పెట్టకపోతే నా ఉద్యోగం పోతుంది.
పోనీ పోనీ పెట్టుకో.
పిండా కోడు ఆడబెట్టి రాయి మీద, ఆ రాయి ఉందిరా, నువ్వు పెట్టి బాబాయ్.
నాకేమర్రా, నేను పెట్టంటు, నేను పెట్టేదిరా పెట్టుకో, లేదా మానుకో.
అసలు పంచాయతీలు తిరుగుతావు ఇంకా?
ఏం చేస్తా? ఏం చేస్తా?
తిరుగుతావు అసలు?
ఏం చేస్తా?
కాదు నీవు నేను చదివా చెబుతా, పెండ కూడా పెట్టకుండా వెళ్ళి చెబుతా పంచాయతీ నుంచి కదులు నువ్వు పెండ.
ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తా చెప్పుకో. నీ దిక్కు నాకు, నీ దిక్కు నాకు చెప్పుకో. యాదవా నువ్వు పసిరిట్టు ఏదో పేకతాడంటే ఈడు, ఈడు దొంగ, ఈడు ఒక దొంగ, ఆ పసిరిట్టు ఒక దొంగ, ఈడొక దేశాలు దొంగ రకం, ఈడొక పనికి మాలినోడు, ఈడొక దేశాలు దొంగ రకం, ఈడొక పనికి మాలినోడు, పనికి మాలినోడు యాదవ.
సరే
ఈ రోజుకు కేసీఆర్ వేసుకుంటూ ఆ పసిరింటిని తోడు పెట్టుకున్న ఆ సెక్రటరీ ఆ సొమ్ము ఆ సొమ్ము ఎల్లం దగ్గర దొంగతానికి నా ఎవరు అలవాటు యాదవాళ్ళ.
నేనా ముసలామెకి నువ్వు ఒక ముద్ద పెట్టలేవా?
ముసలాం సొమ్ము ఎంత తిన్నావో ఎంత తెంగావో అంతకని పోతావు, మా దగ్గరికి వస్తావారా యాదవ?
కాదు కాదయ్యా, పంచాయతీలో ముసలాం చచ్చిపోతే నీకు బాధ్యత లేదా?
మాకేం బాధ్యతరా? మాకేం బాధ్యతరా? మాకేం బాధ్యత? మా చచ్చిపోతే మాకేం బాధ్యత?
ఏం బాధ్యత? ముసలి పసింటి వాళ్ళు అమ్మ చచ్చిపోతే పసింటి వాళ్ళు నీకు బాధ్యత లేదా?
ముసలి తాని అంత తిన్నావా సొమ్ము తిన్నావా? తిరుగు ఏరుగు ఏం కాకులు పిండా కూడి పెట్టుకుని సావు, నాకేం పని?
ఒక్క ముద్ద పిండాకుడు పెట్టు లేగో చెప్పేది నువ్వు.
ఏంద్రా కాకలేస్తారా?
పిండాకుడు ఎందుకు పడేసా? ఎత్తురా పో, ఎత్తురా ముందు పిండాకుడు నాకు.
ఎవడు తేను బా. నేను దాన్ని ఏం చేస్తారా? దాని బా, నేను దాని బారా.
ఎందుకు పడేసా నువ్వు? ఎందుకు పడేసా పిండాకుడు? ఎందుకు పడేసా చెప్పు. ఇప్పుడు ఎవడు చేస్తాడు పూజ చేసింది?
వెళ్ళిపో. నేను ఏంద్రా ఏంది ఏంది ఏడకెళ్ళలేదేంది?
ఏడకెళ్తా, ఏడకెళ్తా చెప్పు.
ఏడకెళ్ళలేదేంద్రా?
ఏడకి?
కొడితే దోడ పగిలిద్దిలా ఇప్పుడు కొడతాం.
సరే నువ్వు వెళ్ళు. ఇగో చూడు, పిండాకుడు పెట్టకుండా వెళ్ళు.
ఏం చేస్తావా? ఏం చేస్తా? నేను చేస్తా?
రేపు పొద్దున మీ బర్రెలు చుట్టూ ఆగు,
ఆడికి ఆ పసిరింటికి నీకు ఆ చక్కెరేట్లు సొమ్మని తింటున్నావు కానీ నెల్లి పెట్టుకోరా, పెట్టుకో.
నేను ఆగు. రేపు పిండాకుడు తెచ్చి మీ బర్రె చుట్టూ తిరిగి నీ బర్రెలకే పెట్టపోతే
కాడికి వచ్చాడు బరి అంబిడి బరిగొడ్లు మాట్లాడతారు, తోట తెస్తా.
ఖచ్చితంగా కాకులు తినపోతే బర్రెలు పెట్టపోతే అప్పుడు పిండాకుడు.
ఏ బర్రెలు పెడతావురా? ఏ బర్రె పెడతావు?
నువ్వు ఇప్పుడు పెట్టకుండా వెళ్ళు, బర్రెలు చుట్టూ తిరిగి
ఏ బర్రె పెడతావురా? నీ జనం, నీ జన్మ అంతా ఈ జన్మ ఎట్టా పోతుందిరా నీ జన్మ. నీ జన్మం పాడుగాను, ఈ జన్మం ఎట్టా పోతుందిరా నీ జన్మం. నీ జన్మం పాడుగాను, నువ్వేం మనిషిరా?
నువ్వు సరే రేపు దిగో, బర్రెలు చుట్టూ తిరిగి పిండాకుడు పెట్టి
పోరా పెట్టుదా మా బరిగొడ్లు కడుగుతా ఒళ్ళు బయలుద్దిలా అంబిడి కొడుకు ఉంటున్నావు. మర్యాద కూడా నేను పెట్టను.
మర్యాద పెట్టేళ్ళు. లే సరే వెళ్తావా?
వెళ్తావా?
వెళ్ళు. రేపు బర్రెలు పిండాకుడు పెట్టపోతే అప్పుడు అడుగు
ఏం చేస్తా? బరిగొడ్లు కడుగుతా అంబిడి కొడుకు పాడగొడతా, ఒళ్ళు చూడు పగిలిపోద్ది.
నాకా.
నీకంటే ఏ పసిరింటి ఉన్నాడు సెక్రటరీ ఉన్నారు అనుకుంటున్నావు, దవడ తిరిగి నా కొడతా అంబిడి కొడుకు ఉంటున్నావు.
ఇగో సరే ఓ పని చేయి, ఓ పని చేయి, నువ్వు ఒక ముద్ద తిను, కాకులు తినని చెబుతా.
ఏ నేను తినేవాళ్ళు కడుతున్నా కాకులు తిన్నా చెప్తారు. ఎవరు దొంగలు అమ్మకి నేను తినేదంటారు? పండకు నేను తినేదంటారు. అదో ఏ కాకులు బోకులు తింటాయి నాకేం పట్టరు అంబిడి కొడుకు నన్ను తినమంటే ఎవడు? ఏ కాకులు బోకులు తింటాయి నాకేం పట్టరు అంబిడి కొడుకు నన్ను తినమంటే ఎవడు? దొంగ రాసుకెళ్ళి నిజంగా అంబిడి కొడుకు నేను తినేది అంబిడి కొడుకు ఎవడు సిగ్గులేదంటారు నీకు?
కాకి తినని చెబుతాను బాబాయ్,
ఇంకా పైగా మళ్ళీ ఎప్పుడు పడుతున్నారు?
కాకి తిన్నాని చెబుతాను, ఒక ముద్ద తిను.
నేను తినేది ఏ కాకులు తినే పిండకు నేను తింటానంటారా? కాకులు తినే పిండకు నేను తినేది నువ్వే తినపోతు, నువ్వు తిను, నువ్వు తినరా.
మరి కాకులు తింటలేదుగా. కాదు నేను తింటే అలా అర్థమైంది బాబాయ్.
నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిని సావు సావురా లంపిడి కొడుకు సావు నువ్వు.
యో నెయ్యి వేసిన పిండాకుడిది
ఏ చేస్తే నెయ్యి పోతే నువ్వు తిను, నువ్వు తిని సావురా.
కాదు, ఒక ముద్ద తినుగో, చెప్పేది తిను, చెప్పేది తిను. ఇగో ఒక ముద్ద తిన్నావు అనుకో, నేను కాకులు 10 తిన్నాయని చెబుతా.
పోరా. ఏ ఏంద్రా? ఏ నీకు కాకులు నేను నాకేం పని రా?
ఊరు మొత్తం ఏటలు కోపిస్తాడైనా, ఏటలు కోస్తాడు ఊర్లో.
నాకేం పని? ఓ కోసుకుంటారో లేక సొమ్ము నువ్వు తిన్నావు, నీ సొమ్ము తిన్నావు, నాకేం పని రా?
పిండ
సకరేట్లు పసిరిట్లు నువ్వు కలిసి తింటున్నారు లోకుల సొమ్ము బాగా తింటారు ముగ్గురు కలిసి.
ఈ మాటలన్నీ విన్నాడు అనుకో, ఇంటే అప్పుడు రేపు నీకు సరే ఇగో నువ్వు తినవా పిండాకుడు అయితే?
ఇంటేం చేస్తారా? ఇంటేం చేస్తారా? ఇంటేం చేస్తారా? ఏం చేస్తారా ఆయన? నాకు తినరా, నాకే పని రా, పోరా.
తినకుండా వెళ్ళు పిండాకుడు, తినకుండా వెళ్ళు,
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తారా? ఏం చేస్తా? దోడ పగిలిద్దిలా.
తినకుండా వెళ్ళు.
ఏం చేస్తారా? ఏం చేస్తా? దోడ పగిలిద్దిలా.
ఈ బర్రెలకు రేపు పొద్దున్న పిండాకుడు పెట్టి ఆగు, పాలు రాని కూడా చేస్తా, పాలు రాని కూడా చేస్తా.
నీ దిక్కున్నా కదా చెప్పుకో. ఏం చేస్తావా? ఏ పాడు బరిగొడ్లు కడుగుతా ఆవిడ కూడా నరికేస్తా నిన్ను.
సరే వెళ్ళు, నువ్వు వెళ్ళు, నీకెళ్ళు, పిండాకుడు బర్రెలు పెట్టకపోతే అప్పుడు అడుగు.
బరిగొడ్లు కాడికి వచ్చావు వచ్చావు సత్తావు లాంటి కొడుకు.
సరే వెళ్ళు, చెబుతా, నీ వ్యవహారం తీరుతా పో. సరే వెళ్ళు, పిండ ఇగో పిండాకుడు బర్రెలు పెట్టకపోతే అప్పుడు అడుగు.
నరికేస్తాడా? ఏం చేస్తా? ఏం చేస్తా?
బర్రెలు కూడా పెట్టకపోతే అప్పుడు అడుగు.
ఏ బర్రీ పెడతా? ఏ బర్రీ పెడతావురా?
మరి పిండాకుడు కొంచెం తినేళ్ళు.
అంబే కూడా చంపేస్తాను. నన్ను తినమంటావింద్రా? నన్ను కాకులు తింటారా లేకపోతే చెరువులో నీళ్ళు కలుపుతారా పిండాకుడు? లంబిడి కొడుకు మమ్మల్ని తినమంటారా? నీకెట్ట తలకాయ లేదురా?
కాకులు తింటేనే ఊర్లో భోజనం పెట్టేది, కాకులు తింటేనే ఊర్లో భోజనం పెట్టేది.
లేదురా? ఓ దాది పెట్టుకో, తినపోతే మారుకో.
అర్థమైందా? 100 ఏటలు కోస్తా అంట, నీకు అర్థమైందా?
ఎవడు పెడతారా? ఏటలు కోసుకుంటారా దొంగలు?
ఒక ముద్ద తింటే నువ్వు.